Rani Abbakka Chhatrapati Sambhaji Maharaj జీవిత చరిత్రకి దగ్గరగా ఉంటుంది ఈమె పోరాట శైలి. అండ్ ఎలాగైతే సంభాజీ మహారాజ్ కొందరు చేసిన మోసాలకి మొఘల్స్కి పట్టుబడ్డారో, అలాగే రాణి అబ్బక్క కొందరు వంచించి మోసం చేసి ఆమెని పోర్చుగీస్ వారికి పట్టించారని చరిత్రకారులు చెప్తారు. మీకు తెలుసా, భారతదేశంలో పోర్చుగీసు వలస రాజ్యవాదాన్ని ఎదుర్కొన్న తొలి వీర రాణి అబ్బక్క మహాదేవి చౌత. 16వ శతాబ్దంలో కర్ణాటక సముద్ర తీర ప్రాంతంలోని ఉల్లాల్ని పాలించేవారు రాణి అబ్బక్క. పోర్చుగీస్ వాళ్ళు ఈ తీర ప్రాంతాన్ని ఆక్రమించి కాలనైజేషన్ చేసి అక్కడి నుంచి తమ కొలోనియల్ పవర్ని ఎక్స్టెండ్ చేయాలన్నది వారి ఆలోచన. 16వ శతాబ్దంలో పోర్చుగీసు వలస రాజ్యవాదులను ఎదుర్కొంటూ అనేక యుద్ధాలు చేసింది. ఎగ్జాక్ట్ నంబర్ చరిత్రలో పూర్తి రికార్డ్గా లేదు, ఎందుకంటే ఎక్కువ సమాచారం ఈ జానపద కథలు, కవితలు, స్థానిక వచనాల ద్వారా మాత్రమే అందింది. కానీ ఒక రికార్డెడ్ సమాచారం మేరకు ఆమె పోర్చుగీస్ వారిని 3 యుద్ధాల్లో ఓడించారు. మొదటి యుద్ధం 1556 1568 మధ్య పోర్చుగీసులు ఆమెని మణిపాల్, మంగళూరు తీర ప్రాంతంలో పట్టుకునే ప్రయత్నం చేశారు. అబ్బక్క మరియు తన సైన్యం వారిని సముద్రంలో ఓడించింది. రెండో యుద్ధం 1568లో పోర్చుగీసు ఉల్లాలుపై ఈసారి పెద్ద సైన్యంతో దాడి చేశారు. రాణి అబ్బక్క ఒక అడుగు వెనకేసి ఒక మసీదు నుంచి తప్పించుకుని 200 యోధులతో కూడిన సైన్యాన్ని ఏర్పాటు చేసి ప్రతిదాడి చేసి పోర్చుగీస్ కమాండర్ జోయో ఫెరైరే డి సిల్వాని చంపి వారిని పారిపోయేలా చేసింది. మూడో యుద్ధం 1570. పోర్చుగీసులు ఈసారి ఎలాగైనా రాణి అబ్బక్కని ఓడించాలని పెద్ద సైన్యాన్ని పంపింది. అబ్బక్క మళ్ళీ వారిని తిప్పికొట్టింది. అయితే ఇది ఆమె చివరి యుద్ధంగా పరిగణిస్తారు. కొంతమంది చరిత్రకారులు చెప్తున్నట్లు ఈ యుద్ధంలోనే ఆమె మోసపోయి పట్టుబడిందని అంటారు. ఈ దేశ మట్టిలో పుట్టి ఆ మట్టి కోసం తమ తెగువ ధైర్యం చూపి స్వతంత్ర యజ్ఞానికి తమ ప్రాణాలను ఆహుతిచ్చిన వీర వనితలను మీకు పరిచయం చేసే ఈ సిరీసే వీరనారి. Stay tune, be subscribed.